డైరెక్టర్ ప్రతిభ చిత్రానికి శీర్షిక పెట్టడంలోనే కనిపిస్తుందని ప్రముఖ దర్శకుడు మారుతి అన్నారు హైదరాబాద్ లోని ప్రసాద్ ప్రివ్యూ థియేటర్లో జరిగిన వేడుకకు మారుతి ముఖ్య అతిథిగా హాజరయ్యారు నటుడు ప్రవీణ్ ప్రధాన పాత్రలో నటిస్తున్న బకాసురా రెస్టారెంట్ చిత్ర టైలర్ను లాంఛనంగా ఆవిష్కరించారు ప్రేక్షకులను సినిమాకు తీసుకురావడంలో టైటిల్ విజిటింగ్ కార్డులాగా పనిచేస్తుందని మారుతి అన్నారు బకాసుర రెస్టారెంట్ చిత్ర బృందానికి అభినందనలు తెలిపారు దెయ్యం కథలు చాలా మందికి మంచి హిట్లు ఇచ్చాయని బకాసురా కూడా ప్రవీణ్ కెరీర్ ను మలుపు తిప్పే కథగా కనిపిస్తుందన్నారు ఎస్ ఎస్ మూవీస్ పతాకంపై లక్ష్మయ్య ఆచారి జనార్దన్ ఆచారి ఈ చిత్రాన్ని నిర్మించారు వైవ హర్ష కృష్ణ గరుడ రామ్ ముఖ్య పాత్రలు పోషించారు రెస్టారెంట్ ఈ అనుకుంటున్నాను ఎందుకంటే ప్రేమ కథా చిత్రం దగ్గర నుంచి కూడా చాలా సినిమాలు వచ్చినాయి ఆల్మోస్ట్ అందరికీ దెయ్యం ఎక్కడో చోట న్యాయం చేస్తానే వచ్చింది ఈ సినిమా ఈ ప్రొడ్యూసర్కి డైరెక్టర్కి వీళ్ళందరికీ కూడా చాలా బాగుంటుంది అని అనుకుంటున్నాను నేను ఇచ్చిన ప్రేమ కథా చిత్రం కెరీర్ సెట్ అవడానికి చాలా ఉపయోగపడింది మాకు ఆ సినిమా టూ థౌజండ్ థర్టీన్లో ఎంత సూపర్ హిట్ అయిందో మీ అందరికీ తెలుసు